చేశారు, ఆర్థిక పరిస్థితి, ఇటువంటి వాటిల్లో వాళ్ళ అంటే అసలు అసలు వైసీపీ స్టాండ్ ఏంటి అని చెప్పాలి, చెప్పి ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందా అంటున్నాను.
జనాలకి అది చెప్పినా అర్థమవుతుందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమరావతి ఉంది, అమరావతికి ఇప్పుడు కొన్ని సంస్థలు వస్తాయి.
ఉమ్. అంటే ఉమ్, మళ్ళీ వచ్చి మూడు రాజధానులు అంటారా? ఉమ్,
ఇది కనుక అద్భుతంగా తయారైపోయింది అనుకోండి, jagan వద్దు అనుకుంటారు.
ఉమ్,
ఇది నామమాత్రంగా ఉందనుకోండి, jagan చెప్పినట్టు వైజాగే కరెక్ట్ అంటారు.
ఉమ్, ఉమ్. అప్పుడు దీని కొనసాగి కొనసాగింపు పరిస్థితి ఏంటి అనేది
ఇక ఇక ఆపడం అనే ప్రసక్తి ఏమి ఉండదు.
అంతేనా? ఉమ్,
jagan కూడా రేపు పొద్దున నీకు అండవు. అట్లాగే
ఉమ్. కాకపోతే పాలన ఈయన ఇష్టం
మూడు నెలలు అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చు, మూడు రోజులు వారంలో మూడు రోజులు ఇక్కడ కూర్చోవచ్చు, కాదనేదే ఉంది. ఎవడాడికి వచ్చాడు క్రిందటిసారే పని చేసి ఉండాలి, ఆ కట్టించుకోవడంలో ఆలస్యం అయ్యి ఆ చెడగొట్టుకున్నాడు, అది అంతకుమించి ఏం లేదు.
అంతే. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆ దాన్ని దాంతో రేపు పొద్దున ఎలక్షన్స్ ముందు వస్తాయి ఈ చర్చ అంతా కూడా. ఇప్పుడే కాదు, ఇప్పుడు ఏదైనా చెప్పినా దండగా, చూసారా మా దెబ్బకి దారికి వచ్చాడు, లేదా jagan మేము దారిలోకి తెచ్చాం, ఇట్లాంటివన్నీ మాట్లాడతారు.
అంతే. అవును. ఉమ్,
అట్లాగే మద్యం ఉంది, ఇప్పుడే చెప్తే ఏం ప్రయోజనం ఉంటుంది?
అవును. అవును.
అతను మీరు చెప్పిన కరెంట్ ఛార్జీలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు jagan టైంలో కరెంట్ ఛార్జీలు పెంచారు, ఎందుకు పెంచుతాడు jagan?
ఉమ్,
దాని నుంచి ఏమన్నా వెయ్యి కోట్లు రెండు వేల కోట్లు నెలకేమన్నా ప్రజల నుంచి డబ్బులు తీసుకుని తన బడ్జెట్లో ఏమైనా పెట్టుకున్నాడా? లేదుగా.
ఉమ్, ఉమ్,
సింపుల్ లాజిక్ అక్కడ. jagan హయాంలో భారాలు వేశాడు, ఎందుకు వేశాడు?
అవును. ఉమ్, ఉమ్,
అంతకుముందు అప్పులు పెట్టడం వల్ల, అంతే కదా.
అవును. అవును.
అంతేగాని రాష్ట్ర విద్యుత్ శాఖ మనకి రూపాయి రేటు పెంచడం వలన